మీరు ఇక్కడ జనాలతో కూడి వచ్చి మీరు చేయాలనుకుంటున్నారు, మీరు దానికోసం మాట్లాడాలని మీకు.
ఈరోజు ఈ మద్దిగారు ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు అలాగే అన్ని పంచాయతీలు నుంచి నాయకులు, ఉద్యోగ సంఘాల వాళ్ళు, ఉపాధ్యాయ సంఘాలు, అలాగే వివిధ మరి సంఘాల వాళ్ళందరూ కూడా, రాజకీయ నాయకులు కూడా అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు మద్దిగారు కూడల్లో రావడం జరిగింది. దీనికి ప్రధానమైన అంశం మీరందరూ చూస్తూనే ఉన్నారు. గత 15 రోజుల నుంచి ట్రెండ్ నడుస్తూ ఉంది. అయ్యన్న పాత్రుడు గారు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నిమిత్తమై ఏదైతే గిరిజన ప్రాంతంలో 1 of the 70 ఉందో ఈ 1 of the 70ని కుదించాలని చెప్పేసి ఆయన చెప్పిన వాక్యం, దాన్ని బట్టి మేమంతా కూడా గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈరోజు అందరూ కూడా సముచితంగా పోరాటానికి సిద్ధంగా మా మద్దిగారు ప్రాంతం నుంచి మేము సిద్ధంగా కదిలి రావడం జరిగింది. ఇదే మాదిరిగా ప్రతి మన అల్లూరి జిల్లాలో ఆదివాసులంతా కూడా ఉద్యమిస్తున్న రోజు ఇది. తర్వాత ఏదైతే అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర మంత్రి సురేష్ గోపి ఆయన మాట్లాడుతూ గిరిజన శాఖ ఏదైతే ఉందో ఆ శాఖను రెడ్డి వాడుకో లేదా బ్రాహ్మణుడికి ఇస్తే గిరిజన శాఖ బాగుంటుంది, గిరిజన శాఖకి గిరిజన వాళ్ళకి ఇవ్వడం వల్ల దేశానికి శాపం అని చెప్పేసి భయంకరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది ఢిల్లీలోని ఎన్నికల ప్రచారంలో. ఈ వాక్యాన్ని బట్టి ఆయనకి తప్పకుండా గవర్నర్ గారు చర్య తీసుకోవాలి. అలాగే అయ్యన్న పాత్రుడు గారు కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి పదవిలో ఉంటూ రాజ్యాంగ ఫలాన్ని అనుభవిస్తూ అదే రాజ్యాంగం ఇచ్చినటువంటి 1 of the 70 హక్కు గురించి ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇది ముమ్మాటికి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి అంశమే.
హలో హలో,
ఖచ్చితంగా రాజ్యాంగపరమైనటువంటి శిక్షకు ఆయన కూడా అర్హుడే. కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ గారు దీని నిమిషమై చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేమందరూ కూడా ఆదివాసీ గిరిజన తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఎవరు ఎవరు మీరు అంటున్నా?
ఖచ్చితంగా ఏదైతే 1 of the 70ని కుదించి గిరిజన ప్రాంతంలో టూరిజం డెవలప్ చేస్తే మా ఇక్కడ గిరిజన ప్రాంతం అంతా బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్పడం ఇది ముమ్మాటికి ఆయన వివేకం.
మద్దిగారు మద్దిగారు.
ఆయన మరి రాజకీయంలో మరి పండిపోతున్న వ్యక్తి, పండితులు ఆయన ఇలాంటి మాటలు వ్యాఖ్యలు చేయడం చాలా ఇది విడ్డూరం. ఇది not only Ayyanna పాత్రుడితో జరిగింది కాదు, యావత్తు మరి దేశమంతా కూడా ఆదివాసీ గిరిజనుల మీద చేస్తున్నట్టు కుట్ర ఇది. మాకున్నటువంటి హక్కులు చట్టాలు మీ పార్టీలో లేకపోతే మీ యొక్క అధికారాలు మాకు ఇచ్చింది ఏ పుణ్యానికి ఇచ్చింది కాదు.
మా వాళ్ళు ఎంతోమంది కుమ్రం భీం, అలాగే అల్లూరి సీతారామరాజు, మర్రి కామయ్య, అలాగే గంటందొర, మల్లుదొర, పెద్ద పెద్ద ఉద్యమకారులు ఎంతోమంది ప్రాతినిధ్యాలు చేస్తే వచ్చినటువంటి ఈ యొక్క చట్టాల హక్కులు వీటిని కాలరాసి జోలికి వస్తే మాత్రం మేము సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరికీ తెలియజేస్తూ, అలాగే ఇప్పుడున్నటువంటి పాలక పక్షం ఏదైతే ఉందో ఈ పాలక పక్షం సమాపన చెప్పాలి. అదే మాదిరిగా మీరు ఆదివాసీ గిరిజన చట్టాల మీద హక్కుల మీద పడుతున్నారు రోజు రోజుకి. మీకు చేత అయితే మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపించండి, అంతేగాని మాకున్నటువంటి హక్కులు కాలరాసి ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ పార్టీలు మేము ఇక్కడ ఆదివాసీ గిరిజన ప్రాంతంలో అంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
1/70 యాక్ట్ పరిసర ప్రాంతాల్లో గిరిజన నేతలు అనేవాళ్ళు ఈరోజు బినామీ ఆస్తులతో అక్రమ ఇల్లు కట్టడాలు కడుతున్నప్పుడు మన ప్రజా సంఘాలు అయితేనేమి, మన రాజకీయవేత్తలు అయితేనేమి ఏం చేస్తున్నారు? ఈరోజు మద్దిగారి పరిసర ప్రాంతాల్లో కూడా బినామీ పేర్లతో అనేకమైన ఇల్లులు ఉన్నాయి కదా, మన ఊరు మన గ్రామంలో మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
ఖచ్చితంగా ఇది ఈనాటికి మీరు అన్నట్టుగా ఇక్కడ గిరిజనేతరులు వాళ్ళు వసాలు కల్పించుకోవడం, వాళ్ళ భూములు సంపాదించుకోవడం అనేది ఇది ముమ్మటికి ఆదివాసీ గిరిజన నాయకులు అయితే ఉన్నారో, తర్వాత గిరిజన ప్రజానికం ఏదైతే ఉందో చైతన్యం లేకపోవడమే, ఇక్కడ చట్టాల మీద అవగాహన లేకపోవడమే. ఈ లేకపోవడం వలన, చైతన్యం లేకపోవడం, ఆక్రమ వలస అనేది పెరుగుతూ ఉంది రోజు రోజుకి. ఈ వలస పెరగడం వలన చట్టాలకి తూట్లు పొడిచే ప్రమాదం కూడా అధికంగా జరుగుతూనే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు దానిపైన, అక్రమ కట్టడాలపైన?
దాని మీద ఖచ్చితంగా ఈ పీసా కమిటీ మొన్న ఏదైతే ఎన్నిక అయిందో, ఈ పీసా కమిటీ ఆదివాసీ గిరిజన ప్రాంతంలో 5th schedule area ఏదైతే ఉందో 5th షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రతి చట్టాన్ని కూడా కాపాడుకునే దిశగా ఈ పీసా కమిటీ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా పీసా కమిటీకి సపోర్ట్ చేస్తూ మేము గ్రామ స్థాయి నుంచి ప్రతి గ్రామం నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళి మా హక్కులు మరి కాపాడుకునే దిశగా పీసా కమిటీని మేము ఇంకా బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
1 of 70 చట్టాన్ని నాయకులే తూట్లు పొడుస్తున్నారు అనేది అంటున్నారు, అది వాస్తవేనా?
ఇది ఖచ్చితంగా వాస్తవమే. చాలామంది ఆదివాసీ నాయకులే ఆదివాసీ జాతి ఓట్లతో నెగ్గి ఆ స్థాయిలో ఉండి ఆదివాసులకు అన్యాయం జరుగుతూ ఉంటే కూడా ఈరోజు మాట్లాడని పరిస్థితి. గతంలో ఈ వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వంలో కూటమి పెద్దలు చాలామంది విరుసుకుపడ్డారు వైసీపీ ప్రభుత్వం మీద. ఆ బోయా వాల్మీకి తీర్మానం అయితేనేమి, జియో నెంబర్ 3 అయితేనేమి, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? ఏమి వారి నోర్లు ఇప్పుడు ఏం పని చేయట్లేదు? అప్పుడు పనిచేసిన నోర్లు ఇప్పుడు ఏమైనా సీసం పోసుకున్నారా నోర్లో? ఇప్పుడు మాట్లాడరా? వాళ్ళకి జాతులే ముఖ్యమా, అది పదవులే ముఖ్యమా? జాతి ప్రయోజనాలు అవసరం లేదా? జాతి ఉండబట్టే కదా ఎంపీలు ఎమ్మెల్యే అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సమాపణ ప్రజలకి చెప్పాలి. అవసరమైతే పార్టీని రాజీనామా చేయాలి, పదవులకి రాజీనామా చేసి స్వచ్ఛందంగా ఆదివాసీ గిరిజనుల తరపున పోరాటానికి సిద్ధంగా రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాను సందర్భంగా.